హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు 12వ PRCలో కదలిక అండి. సో ఈలోగా I.R.కు రంగం సిద్ధం. ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేయడం జరిగింది. మరి పూర్తి వివరాలు అంటే వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో ఏదైతే ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ ఇచ్చి ఉన్నారో కూటమి ప్రభుత్వము, సో I.R. అనేది తప్పకుండా ఇచ్చే పరిస్థితి అయితే కూటమి ప్రభుత్వం తీసుకొస్తుంది. ఎట్లా తిరిగి ఐఆర్ని తీసుకొస్తాము, అలాగే త్వరలోనే పిఆర్సీని కూడా అమలు చేసే దిశగా అయితే ప్రభుత్వం అడుగులైతే వేస్తుంది అని ఇచ్చారు. అదేవిధంగా అతి త్వరలో ఈ నెల ఆఖరు లోపల I.R. అయితే భారీగా ప్రకటించనున్నారండి సో చంద్రబాబు నాయుడు గారు. సో ఈ సందర్భంగా ఉద్యోగులకైతే త్వరలోనే మనకు శుభవార్త అయితే రానుంది. ఇక అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ 12వ PRC సంబంధించి ఇచ్చిన గడువు సంవత్సరం కాలం అయితే పూర్తయిన నేపథ్యంలో సో ఈ 12వ PRCని అమలు చేసే దిశగా అయితే అడుగులు అయితే ముందుకు వేస్తుందండి ప్రభుత్వం. సో కాబట్టి ఈరోజు 15వ తేదీ, సో ఈ నెల 30వ తేదీ లోపల ఎప్పుడైనా సరే మనకైతే గుడ్ న్యూస్ అయితే రానుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.